ఇక పాతబస్తీలో అమిత్ షా రోడ్ షో, ఫోటోలో ఎంపీ అభ్యర్థి మాధవిలత, కిషన్ రెడ్డి రజాకారుల ప్రతినిధిని ఓడించాలి, అయితే ఎంఐఎం నుంచి హైదరాబాద్కు విముక్తి కల్పించాలి అమిత్ షా, ఈసారి ఎన్నికల్లో బీజేపీని గెలిపించాలని చెప్పేసి విజ్ఞప్తి. ఆ పార్టీ అభ్యర్థి మాధవిలతకు మద్దతుగా పాత బస్తీలోని రోడ్ షో. ఈమె మాధవిలత అంటే మాధవిలత కాదయ్యా, అయితే మామూలుగా మేడం గారు అయితే వాస్తవంగా అక్కడున్న ఇప్పుడు మేడం కాకుండా వేరేటోళ్ళు క్యాండిడేట్ అక్కడ నిలబడ్డ ఇంత పూర్తి ప్రచారం అయితే చేయలేకపోయాయి. వాస్తవంగా చెప్పాలంటే ఈమె డేర్నెస్ మెచ్చుకోవాలి. ఈమె ప్రచారము, ఈమె వెళ్ళే విధానము, ఈమె చేసేది అయితే ఒక విధంగా ఓటర్లను మాత్రం 100%గా ఇక మేడం మాత్రం ఇక ప్రచారంలో దూసుకెళ్తుంది. ఇక ఎంఐఎం పార్టీ అంత ముందుకు అక్కడ ఉంది, ఏం చేసిందంటే ఏం చేయాలట, శూన్యం. ఈడ కనీసం అక్కడ ఉన్న ప్రాంతాన్ని కనీసం డెవలప్మెంట్ చేసుకోలేకపోయారు. పాత బస్తీలోకి వెళ్తే చూడుండ్రా, పాత బస్తీలో అసలు వాళ్ళ ఇళ్ళను చూస్తుంటేనే మనకు పాపం ఎట్లా అంటే బాధ అనిపిస్తుంటుంది. వాస్తవంగా ముస్లిమ్స్లో సోదరులను నేనేమంటున్నా అంటే మీకు అభివృద్ధి ఏదైతే ఏ పార్టీ చేస్తుందో ఆ పార్టీని మీరు గెలిపించుకొని మీ ప్రాంతాన్ని మీ యొక్క ఏరియాని డెవలప్మెంట్ చేసుకోండి తప్పితే కానీ ఏదో మా ముస్లిం వాళ్ళకి మేము ఓటేస్తామని చెప్పేసి అంటే మీ ఎట్లా ఉన్న బతుకులు గట్లే ఉంటాయి. వాస్తవంగా ఇప్పుడు ఈ మీరు మారాలి అని అంటే మీరు గిట్ట ఈ ఓటు బ్యాంకుతోనే మారితే ఖచ్చితంగా మీ యొక్క ప్రాంతం కానీ డెవలప్మెంట్ అయ్యే విధంగా ఉంటుంది. అయితే వాస్తవంగా అక్కడ ఉన్న ఎంఐఎం పార్టీ అభ్యర్థికైనా కానీ ఇది ఎవరు అసదుద్దీన్కి, అక్బరుద్దీన్కి ఒక విధంగా చెమటలు పట్టించే ప్రయత్నం చేస్తుంది మేడం. అయితే వాస్తవంగా మాధవిలత మేడం మామూలుగా చేస్తలేదయ్యా. ఆ పాత బస్తీలో పోతుంటే ఇక ఆమె మొత్తం ఎట్లా అంటే ఇక రుద్రమాదేవి తిరిగినట్టే తిరుగుతుంది, ఇక ఝాన్సీ లక్ష్మీబాయి రుద్రమాదేవి తిరిగినట్టే తిరుగుతుంది అయ్యా పాత బస్తీలలో. సో మేడం అట్లా చేస్తుంది. హ్యాట్సప్ మేడంకి అయితే. వాస్తవంగా ఇంత డేరు ఇప్పుడు అక్కడ ఉన్న ఎవరైతే మామూలుగా ఈ మేడం కాకుండా వేరే అభ్యర్థి ఎవరైనా కానీ అంత డేరుగా తిరుగుతారో లేదో కానీ ఈ మేడం అయితే 100%గా ఒక రుద్రమాదేవి లెక్క, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లెక్క మొత్తం పోరాటం చేసేసి పాత బస్సులో తిరుగుతుంది బా. అసలు అభ్యర్థి అంటే ఇట్లా ఉండాలని చెప్పేసి మొత్తం యావత్ తెలంగాణ మాట్లాడుకునే పరిస్థితి అయిపోయింది. పాత బస్తీలో మేడం గెలిచిందంటే మామూలుగా ఉండదయ్యా. వాస్తవంగా ఈమె ఇచ్చిన ఇంటర్వ్యూకి మోడీ సారే ఫిదా అయిపోయాడు. ఈమె ఇచ్చిన ఇంటర్వ్యూలో మోదీ సారే ఫిదా అయిపోయిందట. ఈ గెలిచిందంటే వీళ్ళది ఎంఐఎంలో పనే అయిపోయింది.